పరిసర ప్రాంత గ్రామాల ప్రజలకు విజ్ఞప్తి. ఈ నెల ఇరవై మూడవ తేదీ శనివారం రోజు బనగానపల్లె పెట్రోల్ బంక్ సెంటర్ నందు గల కాత్యాయని మెడికల్ అండ్ సర్జికల్స్ పాలిక్లినిక్ నందు మన బనగానపల్లె పరిసర ప్రాంత ప్రజలకు, పట్టణ ప్రజలకు తెలియజేసేది ఎంఎంఆర్ ఉచిత టీకా శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఎంఎంఆర్ అంటే మీజిల్స్, మమ్స్, రూబెల్లా. ఇవి చాలామంది చిన్నపిల్లల్లో మిస్ అయి ఉంటారు, వేయించుకొని ఉండరు. అలాంటి వారికి అందరికీ కూడా దాదాపు ఆరు వందల యాభై రూపాయల విలువ గల ఈ యొక్క టీకాను ఉచితంగా వేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ప్రియతమ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి సతీమణి బీసీ ఇందిరమ్మ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ యొక్క శిబిరాన్ని ప్రారంభిస్తారు. Indian Red Cross Society Banaganapalle sub branch అలాగే కాత్యాయని వారి సహకారంతో ఈ యొక్క శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పదహైదు సంవత్సరాలు చిన్నపిల్లల వైద్యంలో అనుభవం గల డాక్టర్ సిఎన్ ఆనంద్ గారు ఈ వైద్య శిబిరాన్ని పర్యవేక్షిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ముందుగా కాత్యాయని మెడికల్ స్టోర్లో ఈ యొక్క పేర్లు రాపించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము. తొమ్మిది నెలల వయసు పిల్లల నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు పిల్లల వరకు ఈ టీకా ఎవరైనా వేయించుకోవచ్చును. ముఖ్యంగా బాలికలకు చాలా ఇంపార్టెంట్ ఈ టీకా, ప్రతి ఒక్కరు వేయించుకోవాలి. అలాగే టీకా వేయించుకోదలుచుకున్న వాళ్ళు ఖచ్చితంగా తమ యొక్క ఫైల్స్, రిపోర్ట్స్ ఏదన్నా ఉంటే కూడా తీసుకొని వస్తే కూడా దాన్ని బట్టి డాక్టర్ గారు నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి.
ఈ ఇరవై మూడవ తారీఖున ఇరవై మూడు పదకొండు ఇరవై నాలుగు సంవ నవంబర్లో ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. And Red Cross Society, Indian Red Cross Society మరియు కాత్యాయని మెడికల్ సమి ఆధ్వర్యంలో vaccination M M R vaccines. M M R vaccines అనేది పుట్టిన పిల్లలు తొమ్మిది నెలల నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు వీళ్ళు ప్రతి ఒక్కరు వేయించుకోవాలి. ప్రతి ఒక్కరికి దానివల్ల ఎందుకు మీ ఎంఎంఆర్ అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్ల గవద బిళ్ళలు, కొన్ని లేడీస్ సంబంధించిన విషయ కొన్ని అనారోగ్య పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి ఎంఎంఆర్ వ్యాక్సిన్ వేయించుకోవాలి. మనకు గవర్నమెంట్లో వేసేది ఓన్లీ ఎంఆర్ వేస్తారు, ఎంఎంఆర్ వేయరు. అందుకే ఎంఎంఆర్ గవర్నమెంట్లో వాళ్ళు ఎం ఎంఆర్ మాత్రమే వేస్తారు కాబట్టి మీజిల్స్ అనేది కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఎంఎంఆర్ వేయించుకుంటే వాళ్ళకి ఎటువంటి ఆరోగ్యపరంగా కానీ దానికి సంబంధించినవి మీకు డాక్టర్ గారు వివరించి చెప్తారు. మీరు ఆ రోజు క్యాంపుకు మీకు పాత రికార్డులు, పాత రిపోర్ట్సు ఈ తీసుకొని వస్తే మరిన్ని విషయాలు.